హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. అందరూ బాగుండాలి, అందులో మనమందరం కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు చాలా స్పెషల్ వీడియో అండి. ఎందుకంటే ఈరోజు మా ఊర్లో జాన్పహాడ్లో ముత్యాలమ్మకైతే పెట్టుకుంటున్నారని చెప్పి మేము వెళ్ళామండి. లాస్ట్ ఆదివారం అనమాట. శనివారం రోజేమో బోనాలు సమర్పించాము అమ్మవారికి, ముత్యాలమ్మ తల్లికి. ఆదివారం రోజేమో ఇంకా కోళ్ళు ఏటలైతే ఆ రోజు తెగాయి. శనివారం రోజు అండి ఇది వీడియో. ఎందుకో మరి ఈసారి లాస్ట్ వారం అయితే పెట్టారండి ముత్యాలమ్మకి. మేము ముందుగానే తెలుసుకొని శుక్రవారం రోజు నైట్ ఇంటికైతే వెళ్ళాము. నైట్ పూట నేను, మా ఆయన, మా వాడు, ఇంకా మా అత్తయ్య, మావయ్య మేము వరకే వెళ్ళామండి. వెళ్ళి ఇంకా పని అయితే చేసుకున్నాము. నేను అత్తయ్య బండలు కడిగేసి అంతా చుట్టూ కడిగి అంతా నైటే చేసుకున్నాం అనమాట. పొద్దున్నే మా వదిన ఇంకా మా అరుణ వాళ్ళేమో మధ్యాహ్నం తర్వాత వచ్చారు, పిల్లలకి ఎగ్జామ్ ఉందని చెప్పేసి. మా వదిన అమ్ములేమో ఉదయం పూటే వచ్చారనమాట. వాళ్ళిద్దరూ, మా వదిన మా అమ్ములు శనివారం రోజు ఉదయం మేము ఇదంతా రెడీ చేసేసరికి వచ్చేసారనమాట. ఆ రోజు ఫుల్ వానండి, ఎక్కడ లేని వర్షం అసలు. తెల్లవారుజాము నుంచి కంటిన్యూస్గా వర్షం వస్తూనే ఉందన్నమాట. అస్సలు ఏమాత్రం కూడా తగ్గలేదు. ఇంకెప్పటికీ తగ్గదులే అని చెప్పేసి ఆ వర్షంలోనే బోనాలు ఎత్తామండి. వీడియో చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వీడియోని మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది ఎంత వర్షంలో మేము ముత్యాలమ్మ బోనాలు తీసుకొని అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళాము, మేము ఎంత బాగా ఎంజాయ్ చేసాము, డీజే పెట్టారు, అన్నీ కూడా వీడియోలో ఫుల్ వీడియో చూస్తే మీకే అర్థమవుతుందండి. నేను అమ్మవారిని ఈసారి ఎలా తయారు చేశాను ఫ్రెండ్స్, బాగుంది కదా? నాకైతే చాలా బాగా నచ్చింది. అమ్మవారిని చూస్తున్నట్లుగా అనిపించింది అనమాట. బోనాన్ని శుభ్రంగా కడిగేసి ఆ బోనానికి చక్కగా నూనె రాశానండి. నూనె రాసి పైన పసుపు చల్లాను జల్లెడతో. చల్లేసిన తర్వాత ఇలా మామూలు మొత్తం కండ్లు, ముక్కు ఇవన్నీ పెట్టిందనమాట. తర్వాత నేను కాటుకతోటి అమ్మవారి రూపాన్ని అయితే చక్కగా దిద్దాను అనమాట. చూడండి, ఇంట్లో నుంచి నేను అత్తయ్య బయటికైతే తీసుకొచ్చి బోనాన్ని మా ఆడపడుచుకైతే ఎత్తామన్నమాట. నేను అత్తయ్య పసుపు రాసాం కదా ఫ్రెండ్స్, ఇప్పుడే ఫస్ట్ టైం అనమాట మేము అలా చేయటం. కొద్దిగా పసుపు ఎక్కువైందనమాట, దానివల్ల మొత్తం మీద పడింది చీరల మీద అంతా కూడాను. చూడండి అమ్మవారు ఎలా కనిపిస్తుందో. వర్షం అలాగే పడుతుంది, అయినా సరే ఆ వర్షంలోనే వచ్చేసారనమాట అందరూ. డీజే పెట్టేసి ఊరు లాస్ట్ నుంచి కూడా అందరూ ఇంకా డీజే అమ్మటి వెళ్ళిపోవాలన్నమాట. మా ఊర్లో అయితే ఇప్పుడు గత 2-3 సంవత్సరాల నుంచి ఇలాగే చేస్తున్నారు ఫ్రెండ్స్. మీ ఊర్లో ఎలా చేస్తారో నాకైతే కామెంట్ చేయండి. చూడండి, ఇక్కడ హై స్కూల్ దగ్గర నుంచి వచ్చిందనమాట. మొత్తం కాలనీ నుంచి మా ఇంటి దాకా వచ్చింది. మేమందరం కలిసి ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఆగుతామన్నమాట. జెండా చెట్టు అంటారు. అక్కడ ఆగితే అందరూ ఇంకా చుట్టుపక్కల బజార్లో ఉంటారు కదా ఫ్రెండ్స్, వాళ్ళందరూ కూడా అక్కడికే వచ్చి జాయిన్ అవుతారనమాట. ఇప్పుడైతే డీజే పెట్టుకొని అందరం కూడా వెళ్తున్నాము. చూడండి ఎంత బాగుంటుందో ఫ్రెండ్స్, కన్నుల పండగగా ఉంటుంది. ఇంకా వర్షం రాకపోతే ఇంకా బాగుండేదన్నమాట. అసలు చాలా చాలా బాగా చేస్తారు. చూడండి రకరకాల పట్టు చీరలతో ఇంకా మంచిగా రెడీ అయ్యి ప్రతి ఒక్కళ్ళు కూడా పట్టు చీరలు కట్టుకొని మంచిగా నగలు వేసుకొని సేమ్ అమ్మవారిలాగా రెడీ అవుతారనమాట. రెడీ అయ్యి అమ్మవారి బోనాన్ని ఎత్తుకొని ఇంకా ముత్యాలమ్మ గుడి దగ్గరికి అయితే పాటలతోటి డ్యాన్సులతోటి అంగరంగ వైభవంగా అయితే మేము వెళ్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, వర్షం వస్తూనే ఉంది. అసలు కంటిన్యూస్గా వర్షం వస్తూనే ఉంది. అసలు ఇంకా మధ్యలోకి వెళ్ళేసరికి ఫుల్గా అయిందనమాట. ఫుల్ తడిచాము, అలాగే వెళ్ళామన్నమాట. చూడండి ఇప్పుడు జెండా చెట్టు దగ్గరికి అయితే వచ్చేసాము. అందరం కూడా డీజే సౌండ్కి అయితే ఇంకా డ్యాన్స్ వేయాలనిపిస్తుంది. చూడండి మా పక్కన ఉంటుందన్నమాట పిన్నామ, తను నన్ను పట్టుకొని డ్యాన్స్ వేస్తుందన్నమాట. చూడండి అందరం కూడా డీజే ఇక్కడికి వచ్చి ఆగింది. అందరం బోనాలు ఎత్తుకొని ఇక్కడే ఒక గంట సేపు ఆగామండి, ఎందుకంటే అందరూ రావాలని చెప్పేసి. ఇది మెయిన్ అన్నమాట. ఇక్కడ జెండా చెట్టు అంటారనమాట. ఇక్కడే ఆంజనేయ స్వామి గుడి ఉంటుందండి. ఇరుముళ్ళు కట్టుకుంటారు కదా ఫ్రెండ్స్, నేను ప్రతిసారి కూడా వీడియో పెడతాను కదా. మా మామయ్య గారు ఇరుముడి చేసేది కూడా ఇక్కడే అనమాట. ఈ ప్రదేశంలోనే, దాని ఎదురుగానే గుడి ఉంటుంది. నేను మిస్ చేశాను, గుడిని అయితే వీడియో తీయలేదండి. చూడండి అక్కడే ఉంది జెండా చెట్టు, దీన్ని జెండా చెట్టు అంటారండి. ఇక్కడైతే ఆగాము. ఒక గంట సేపు ఆగిన తర్వాత అందరూ వచ్చారు. వర్షంలో తడుచుకుంటూ అలాగే నిలబడ్డాము. ఫస్ట్ మా ఆడబిడ్డకైతే ఎత్తాను కదా ఫ్రెండ్స్, తనకి చేయి నొప్పి వస్తుందంటే ఇంకా నేను ఎత్తుకున్నాను అనమాట. లాస్ట్ టైం 2 బోనాలు అయితే చేశాము. ఎందుకంటే లాస్ట్ టైము మా అరుణ ఉంది, ఇంకా మా కుస్మా ఉంది, ఇంకా పిల్లలు ఉన్నారు, మా పిల్లలు అందరు ఉన్నారు. తలా కొద్దిసేపు ఎత్తుకున్నాం అనమాట. ఈసారి ఎవ్వరు లేరు, మేమిద్దరమే ఉన్నామని చెప్పేసి ఒకటే బోనం చేసి చెరు కొద్దిసేపు ఎత్తుకుందాంలే వర్షంలో అని ఒకటే బోనం అయితే చేసాము ఈసారి. చూడండి జెండా చెట్టు కానించి అందరూ వచ్చారు కదా, అందరూ బయలుదేరి వెళ్తున్నాం అనమాట. ఈ కింది పోతున్నా.
అది పోయింది అమ్మి.
చేస్తూనే ఉన్నా అందరినీ.
అక్కడ దిగి సెంటర్లో బాగుంటది. ఏ మీ వాళ్ళేరి?
ఎవరు?